హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నా పేరు లక్ష్మి, నా ఛానల్ పేరు మీ లక్ష్మి. మనం ముందు వీడియోలో చూసిన విధంగా నేనైతే లగేజీ మొత్తం రెడీ చేసేసుకొని ఇప్పుడు మన జర్మనీ జర్నీ స్టార్ట్ అయింది. నేనైతే ఒంటరిగానే బయలుదేరాను. ట్రై ఇప్పుడైతే ట్రైన్లో ఉన్నాను. airport కి రీచ్ అవ్వాలి. ఇక్కడ వచ్చేసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను బ్రేక్ఫాస్ట్. ఇక్కడ నెల్లూరు స్టాప్ దగ్గర వచ్చేసి లోకల్ హోటల్ వాళ్ళు తెచ్చిచ్చారు ట్రైన్ దగ్గరికి. ఇవి వచ్చేసి వేడివేడిగా ఇడ్లీలు ఉన్నాయి, రెండు ఇడ్లీ. సాంబార్ ఇచ్చారు కానీ మనం జర్నీలో సాంబారు మన వల్ల కాదు. చట్నీ, పల్లీ చట్నీ అయితే చాలా బాగుంది. ఇడ్లీ మాత్రం పుల్లగా ఉంది, బాగలేదు. అయినా సరే తప్పదు, తినాలి కాబట్టి. ఏదైనా సరే మన ఇంట్లో లాగా ఉండవు కదా బయట. నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే నెల్లూరు స్టేషన్ దాటేసింది ట్రైన్ అయితే. ఇక నేను airport కి వెళ్ళి జర్మనీ రీచ్ అవ్వాలి. మధ్యలో దుబాయ్లో ఫ్లైట్ మారాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.